హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు మునక్కాయ మసాలా కర్రీని చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కానీ చేసుకుంటే మీరు బాగా నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అంత టేస్టీగా ఉందన్నమాట. మనం కొన్ని టిప్స్తో కానీ ఫాలో అయ్యి కర్రీని చేశారంటే సూపర్గా ఉంటుంది. ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉందన్నమాట. మనం మామూలుగా మునక్కాయ కర్రీని రకరకాలుగా చేస్తుంటాం కదా, లైట్గా ఇలా మసాలా వేసుకొని ఈ టిప్స్ తోటి మీరు కానీ కర్రీ చేశారంటే ఇంట్లో అందరూ తింటారు. దాంతోపాటుగా మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉందన్నమాట. కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రిపేర్ ఈ మునక్కాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక మూడు మునక్కాయలు తీసుకొని అలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచాను. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని ఎండు కొబ్బరి ఒక హాఫ్ ముక్క అండి, అంటే ఒక చిప్పలో సగం వేసుకుందాము. అలాగే దాల్చిన చెక్క ఒక రెండించులంతా, ఐదారు లవంగాలు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ గుళ్ళు, అలాగే పావు టీ స్పూన్ గసగసాలు, అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పు అండి. మనం జీడిపప్పు వేస్తే మామూలుగా ఇది గసగసాలు వేయము, కానీ ఇలా వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పట్టుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఇలా పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక ఐదారు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ మసాలా కర్రీకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక మూడు ఎండుమిర్చి, గుప్పెడు నిండుగా కరివేపాకు, ఒక రెండు బిర్యానీ ఆకులు. ఇవన్నీ కొంచెం చిటపట కరివేపాకు వేసాం కదా, కొంచెం అది ఆయిల్ పైకి వస్తుంది అందుకే మూత పెట్టానండి. ఇప్పుడు అవన్నీ కూడా మనకి కొద్దిగా వేగాలన్నమాట ఆయిల్లో. ఆవాలు వేయకపోతేనే మంచిదండి ఈ కర్రీకి, వేస్తే అంత బాగోదు, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని అలా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేలాగా మిక్సీ పట్టాను. పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని వేసుకోండి, బాగుంటుంది కర్రీ. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఆయిల్లో మంచి రెడ్ కలర్లో అంటే బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. ఆనియన్ బాగా వేగితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మంచి కలర్లో వచ్చేసింది బ్రౌన్ కలర్లో ఆనియన్ అనేది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది కూడా ఒకసారి అలా కలిపేసి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు టమాటాలండి నేను ఇలా పేస్ట్ చేసి వేస్తున్నాను. చూసారు కదా, రెండు తీసుకున్నాను పెద్ద సైజువి, కొంచెం పండినవి తీసుకున్నాను, బాగుంటుంది. చూసారు కదా, ఆ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు ఆనియన్ పేస్ట్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చాక మీరు టమాటా ప్యూరీ వేయాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇది కూడా బాగా కలుపుకుందాం ఒకసారి. కలిపిన తర్వాత ముందుగానే మనము మసాలా గ్రేవీ పట్టుకున్నాం కదా, చూసారు కదా, ఈ చెక్క లవంగ అన్నీ కూడా మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఆయిల్లో వేసేద్దాము. టమాటా ప్యూరీతో పాటు ఇది కూడా వేసుకుందాము. వేసుకొని అంతా కలిపి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టు అండి, నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను కారం, ఇది బాగా స్పైసీ కొంచెం రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అలాగే సాల్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవన్నీ కూడా మనము మసాలాలో కలిసేలాగా కలుపుకుందాము. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఫ్రెండ్స్, మీరు ఒకసారి డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఈ విధంగా చేశారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది మునక్కాయ కర్రీ. అంతా మూత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. మసాలాలు మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా కలిసిన తర్వాత మునక్కాయ ముక్కలండి ఇప్పుడే వేసేసుకుందాము. వేసిన తర్వాత ఈ మునక్కాయతో పాటు మసాలా కూడా అంతా మనకి ఉడికిపోతుందనమాట. మునక్కాయలు కూడా వేసుకుని అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఈలోపు చింతపండు అండి, నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ముందుగానే నానేసి పక్కన పెట్టాను, అది గుజ్జు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాము, మనం వేసిన మసాలా గ్రేవీ అంతా కూడా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యి ఒక రెండు నిమిషాల పాటు అలా మనం ఫ్రై చేసుకుంటూ కలిపెట్టుకోవాలండి. అప్పుడే మనం వేసిన గ్రేవీ, టమాటా గ్రేవీ కానీ అన్నీ కూడా బాగా పచ్చివాసనపై ఉడుకుతాయి అనమాట. ఇప్పుడు చింతపండు పులుసును వేసుకుందాము, గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా. అలాగే మనం బ్లెండర్లో పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ బ్లెండర్లోనే వాటర్ కలిపి కడిగి వేస్తున్నాను నేను. ఒక పెద్ద గ్లాస్ నిండుగా వేసుకునే వాటర్ సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు ఐదారు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూద్దాము. చూసారు కదా, మనకి ఆయిల్ పైకి రిలీజ్ అయినాయి, ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయినట్టే కర్రీ అనేది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీరు ఈ కర్రీ అనేది చేసుకోవాలండి. ఐదారు నిమిషాల పైనే పట్టింది నాకు టైము, మునక్కాయ ఉడకాలి కాబట్టి కలుపుకుంటూ మనము ఇలా ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మనం వేసిన గ్రేవీ అవన్నీ కూడా మాడిపోతాయి, టేస్ట్ అస్సలు బాగోదు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత half teaspoon garam masala, one tablespoon ధనియాల పౌడర్ ఇవి కూడా వేసుకొని అన్నీ ఒకసారి కలిపి అంతా కలిసేలాగా కలుపుకుందాము. కలిపి వన్ మినిట్ పాటు ఉడికించుకుందామండి. మనం మనం వేసిన మసాలా అంతా కర్రీకి పట్టాలి కాబట్టి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేద్దాము.
చూసారు కదా, చాలా నోరూరిపోతుందండి నాకైతే. వన్ మినిట్ పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దామండి. వావ్, చూసారు కదా, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యి కర్రీ రెడీ అయిపోయిందండి మనకి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంత బాగా కుదిరింది కర్రీ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తుంటాను. కానీ డెఫినెట్గా ఒక్కసారి ఈ కర్రీ అనేది ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.